నిన్న పాశమైలారంలో ఘోరమైనటువంటి ప్రమాదం జరిగింది. ఆ ప్రమాదంలో 19 మంది మృతి చెందినటువంటి సంఘటన. మరి అసలు అక్కడ ఏం జరిగింది? కెమికల్ ఫ్యాక్టరీలో భారీ పేలుడు జరిగింది. ఒక కెమికల్ ఫ్యాక్టరీలో, మొత్తానికి సిగాచి కెమికల్ ఫ్యాక్టరీలో భారీ పేలుడు జరిగింది. ఇక స్పాట్కు మంత్రులు గడ్డం వివేక్, దామోదర కూడా వెళ్ళినటువంటి విజువల్స్ మనం చూస్తూ ఉన్నాం. మొత్తానికి ఇది చాలా బాధాకరమైనటువంటి సంఘటన. అక్కడికి ఇక్కడ ఆర్తనాదాలతో మనం చూస్తున్నటువంటి విజువల్స్, ఏడుస్తూ ఉన్నారు. వాళ్ళకి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు ఏడుస్తున్నటువంటి విజువల్స్ అయితే మనం చూస్తూ ఉన్నాం. మొత్తానికైతే 19 మంది మృతి చెందినటువంటి ఘటన. ఇక్కడ అగ్ని ప్రమాదం. ఇక్కడ ఇంకా సెర్చ్ అయితే జరుగుతూ ఉన్నది. ఏది అక్కడ ప్రమాదం జరిగిన చోట ఇంకా కూడా వెలికి తీస్తున్నటువంటి జేసీబీలతోని మొత్తానికైతే ఆ పరిసరాలన్నీ, అక్కడ ఉన్నటువంటి ఆ ప్రాంగణాన్ని మొత్తాన్ని వెతుకుతూ ఉన్నారు. ఇంకేమైనా మృతదేహాలు దొరికే అవకాశం ఉందా అనే విధంగా మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఫైర్ వాళ్ళు వచ్చి కూడా ఆర్పుతున్నటువంటి విజువల్స్ ఇక్కడ జేసీబీలతోని మొత్తానికి ఇక్కడైతే మొత్తానికైతే సిగాచి కెమికల్ ఫ్యాక్టరీలో భారీ పేలుడైతే జరిగింది. ఈ పేలుడుకు సంబంధించి 19 మంది మృతి చెందినటువంటి సంఘటన. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇకపోతే 100 మీటర్ల దూరంలో ఎగిరిపడ్డటువంటి కార్మికులు, ఏకంగా 100 మీటర్ల దూరంలో ఆ కార్మికులు ఎగిరిపడ్డారంట. ఆ ప్రమాదం, ఆ భారీ పేలుడు సంభవించిన సమయంలో 100 మీటర్ల వరకు కూడా ఆ కార్మికులు ఎగిరిపోయి పడ్డారంట. అంటే అంత భయంకరమైనటువంటి అక్కడ ప్రాబ్లం, అక్కడ భయంకరమైనటువంటి వాతావరణం నెలకొన్నది. ఇకపోతే కుప్పకూలినటువంటి మూడంతస్తుల అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ కూడా కుప్పకూలిపోయింది. ప్రమాద సమయంలో ఫ్యాక్టరీ లోపల మొత్తానికి 150 మంది ఉన్నారట. ప్రమాదం జరిగే సమయంలో ఫ్యాక్టరీ లోపట 150 మంది ఉన్నారు. స్పాట్లోనే ఆరుగురు చికిత్స పొందుతూ 13 మంది మృతి చెందారు. ఈ సంఘటన జరిగినప్పుడు స్పాట్లోనే ఆరుగురు చికిత్స పొందుతూ 13 మంది అక్కడికక్కడే మృతి చెందినటువంటి సంఘటన. ఇక మృతుల్లో ప్లాంట్ వైస్ ప్రెసిడెంట్ అట్లాగే గుహాన్, ఇక 30 మందికి తీవ్రమైనటువంటి గాయాలు కూడా జరిగాయి. ఇక దవాఖానాలకు కూడా తరలింపు చేయడం జరిగింది. ఇక సహాయక చర్యలు చేపట్టినటువంటి ఫైర్, రెవెన్యూ, పోలీస్ సిబ్బంది ఘటనపై ప్రధాని మోదీ, సీఎం రేవంత్ కూడా దిగ్భ్రాంతి చెందారు. మొత్తానికి ఇక మృతుల కుటుంబాలకు 2 లక్షలు, గాయపడ్డ వారికి 50,000 చొప్పున కేంద్రం తక్షణ సాయం కూడా అందించిందని చెప్తున్నటువంటి అంశం. ఇకపోతే మృతుల కుటుంబాలకు 2 లక్షలు, గాయపడ్డ వారికి 50,000 చొప్పున కేంద్రం తక్షణ సాయం కూడా ఇచ్చిందంట. ఇక మృతుల కుటుంబాలను అన్ని విధాల ఆదుకుంటామంటూ క్షతగాత్రులకు మెరుగైన వైద్య సేవలు కూడా అందిస్తామంటూ అని చెప్తూ మంత్రి వివేక్ కూడా అక్కడికి పోయి ఆ స్పాట్లో చెప్తా ఉన్నారట. ఇక వివేక్ పోయిండా, ఇక అట్లాగే దామోదర రాజనరసింహ, ఆయననే మన ఆరోగ్య శాఖకు సంబంధించినటువంటి మంత్రి. మొత్తానికైతే ఇక కెమికల్ ఫ్యాక్టరీలో జరిగిన ప్రమాద సమాచారం అందిన వెంటనే రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి గడ్డం వివేక్, అట్లాగే వెంకటస్వామి, ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ ఘటనా స్థలానికి చేరుకున్నారు. ఇక సహాయ చర్యలను కూడా పర్యవేక్షించారు. బాధిత కుటుంబ సభ్యులను కూడా ఓదార్చారు. కలెక్టర్లు, అధికారులను కూడా వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఇక హాస్పిటల్లో చికిత్స పొందుతున్నటువంటి క్షతగాత్రులను కూడా పరామర్శించారు. మాజీ మంత్రి హరీష్ రావు ఘటనా స్థలానికి చేరుకుని బాధిత కుటుంబాలతో కూడా మాట్లాడారు. ప్రమాద ఘటనపైన కేంద్ర మంత్రి బండి సంజయ్ కూడా ఆరా తీశారు. ఇక ఈ సంఘటన ఏదైతే జరిగిందో అక్కడికి మాజీ మంత్రి హరీష్ రావు కూడా పోయి అక్కడ ఉన్నటువంటి వచ్చినటువంటి కుటుంబ సభ్యులతోని కూడా ఆ జరిగినటువంటి ప్రమాదానికి సంబంధించినటువంటి విషయాలు కూడా తెలుసుకోవడం జరిగింది. ఇకపోతే సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం పాశమైలారం పారిశ్రామిక వాడలో ఘోరమైనటువంటి ప్రమాదం జరిగింది. ఇక ఇక్కడ సిగాచి కెమికల్ ఫ్యాక్టరీలో సోమవారం ఉదయం భారీ పేలుడు సంభవించడంతో 19 మంది మృతి చెందారు, 30 మంది తీవ్రంగా గాయపడ్డారు. ఈ ప్రమాదంలో ఫ్యాక్టరీ పరిసరాల్లో కూడా ఘాటైనటువంటి వాసనలు వ్యాపించగా చుట్టుపక్కల ప్రజలు కూడా భయంతో వణికిపోయారు. ఫ్యాక్టరీలో ఉదయం సుమారు 9 గంటలకు ఒక్కసారిగా భారీ పేలుడు సంభవించడంతో పెద్ద ఎత్తున కూడా మంటలు ఎగిసిపడ్డాయి. ప్రమాద సమయంలో ఫ్యాక్టరీలో 150 మంది పనిచేస్తున్నారు. ఇందులో స్పాట్లోనే 6 సజీవ దహనమయ్యారు. అబ్బా, స్పాట్లోనే 6 సజీవంగా అక్కడికక్కడే సజీవ దహనమైపోయారట. మరో 13 మంది దవాఖానాల్లో చికిత్స పొందుతూ ప్రాణాలు కోల్పోయారు. పేలుడు దాటికి కార్మికులు సుమారు 100 మీటర్ల దూరం ఎగిరిపడ్డారు. అట్లాగే ఫ్యాక్టరీలోని మూడంతస్తుల అడ్మినిస్ట్రేషన్ బిల్డింగు కుప్పకూలింది. ఇక దీని శిథిలాల కింద కూడా పెద్ద సంఖ్యలో కార్మికులు చిక్కుకుపోయారు. ఇక పక్కనే ఉన్నటువంటి మరో బిల్డింగ్ సైతం బీటలు వారింది. పేలుడు కారణంగా భారీ శబ్దం రావడంతో ఫ్యాక్టరీలోని మిగతా విభాగాల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులు కూడా బయటకు పరుగులు తీసినటువంటి ఘటన. అబ్బా, ఇది చిన్న ఘటన కాదు. ఆ శబ్దానికి పక్కనే ఉన్నటువంటి ఫ్యాక్టరీలో పనిచేస్తున్నటువంటి కార్మికులు కూడా ఆ సౌండ్కే మొత్తానికైతే పరుగులు తీసినారంట. ఇక సిగాచి కెమికల్ ఫ్యాక్టరీలో కూలినటువంటి అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ వద్ద సహాయక చర్యలైతే మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. ఇక తీవ్రంగా గాయపడి చికిత్స పొందుతున్నటువంటి వారి వివరాలు ఇక్కడ చూస్తా ఉన్నాం. మొత్తానికి క్రమ సంఖ్య 1వ నంబర్ నగ్నజిత్ బారి, పేరు వచ్చేసి, రాష్ట్రం వచ్చేసి అతనిది ఒడిశా. రెండవది రామ్ సింగ్ ఒడిశా, రామ్రాజ్ బీహార్కు సంబంధించినటువంటి వ్యక్తి, రాజశేఖర్ రెడ్డి ఏపీ, ఇక సంజయ్ ముఖాయా బీహార్, ఇక దంజీర్ కుమార్ దాస్ బీహార్కి సంబంధించినటువంటి వ్యక్తి, ఇక నీలాంబార్ అట్లాగే ఒడిశా, సంజయ్ కుమార్ యాదవ్ ఒడిశా, గణేష్ కుమార్ బీహార్, దేవ్చంద్ బీహార్, యశ్వంత్ ఏపీ, అభిషేక్ కుమార్ బీహార్, నాగరాజిత్ వచ్చేసి ఒడిశా. మొత్తానికి ఈ వీళ్ళైతే ఇక్కడ మనం ఈ పేర్లైతే ఏవైతే చదివినామో చికిత్స పొందుతున్నటువంటి వారి వివరాలు. మొత్తానికి వీళ్ళైతే ఇక ఆ ప్రమాదంలో చిక్కుకొని వాళ్ళైతే చికిత్స పొందుతున్నారు. వీళ్ళ వివరాలైతే మనం పేర్లు అయితే చెప్పినాం ఇప్పుడు. ఇక 19 మంది దుర్మరణం. ఇక గాయపడిన వారిని బయటకు మోసుకొస్తున్నటువంటి తోటి కార్మికులు ఇక్కడ చూడండి. ఇగో ఇది మరీ దారుణంగా ఏ రకంగా గాయపడ్డారంటే ఇగో ఆయన రక్తపు మడుగుల్లో, నెత్తుటి మడుగుల్లో మొత్తానికి అతని బాడీ మొత్తం కూడా నెత్తుటితో నిండిపోయింది. ఇక కంట్రోల్ రూమ్ ఏర్పాటు, అట్లాగే సిగాచి ఫ్యాక్టరీలో పేలుడు ఘటనపైన సంగారెడ్డి జిల్లా కలెక్టర్లో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. ఇక ప్రమాద బాధితుల వివరాల కోసం ఇక 08455276155ను కూడా సంప్రదించాలని కూడా కలెక్టర్ మొత్తానికి సూచించడం జరిగింది. పారిశ్రమ నుంచి వెలువడుతున్నటువంటి పొగ విజువల్స్ ఇవి. ఇక్కడ పారిశ్రమ నుండి మొత్తానికైతే ఇగో ఇక్కడ పొగ విజువల్స్ అయితే బయటకు మనం ఎట్లా పొగ ఏ రకంగా వస్తుందో ఇది ఫోటో అక్కడికి సంబంధించింది. ఇకపోతే ఫైర్ రెవెన్యూ శాఖ, ఫైర్ రెవెన్యూ పోలీస్ సిబ్బంది రంగంలోకి దిగి సహాయక చర్యలు కూడా చేపట్టారు. జిల్లా కలెక్టర్ అట్లాగే ప్రావీణ్య ఎస్పీ ఇక పరితోష్ ఇక పంకజ్ హుటాహుటిన కూడా మొత్తానికి సంఘటన స్థలానికి చేరుకుని రెస్క్యూ ఆపరేషన్ కూడా మొత్తానికి పర్యవేక్షించారు. మృతులు క్షతగాత్రులంతా కూడా ఒడిశా, బీహార్, ఏపీకి చెందిన వారే. కార్మికుల కుటుంబ సభ్యుల మొత్తానికి బంధువుల రోదనలతో అక్కడి పరిస్థితి కూడా మొత్తానికి భీతవాహంగా మొత్తానికి మారిపోయింది. ఇక భారీ క్రేన్ల సహాయంతో కూడా పేలుడు దాటికి కుప్పకూలినటువంటి శిథిలాలను తొలగించేందుకు అధికారులు భారీ క్రేన్లను తెప్పించారు. ఇక శిథిలాల కింద 15 మంది కార్మికులు ఉన్నట్టు కూడా అనుమానాలు వ్యక్తం కావడంతో రెస్క్యూ ఆపరేషన్ ప్రారంభించారు. ఇక బాధితులను తరలించేందుకు కూడా అంబులెన్స్ను సిద్ధం చేశారు. రెండవ బ్లాక్లో మొత్తానికి మంటలు అదుపులోకి రాకపోవడంతో దట్టమైనటువంటి పొగలు కమ్ముకున్నాయి. ఇక డ్రోన్లను కూడా వినియోగించి లోపలి పరిస్థితి తెలుసుకున్నారు. 11 ఫైర్ ఇంజన్లు కూడా సహాయక చర్యల్లో పాల్గొన్నాయి. గాయపడిన వారిని అంబులెన్స్లో దవాఖానాలకు తరలించారు. ఘటనా స్థలంలో వార్ రూమ్ ఏర్పాటు చేసి పరిస్థితిని కూడా ఎప్పటికప్పుడు సమీక్షించారు. ఇక బాధితుల్లో కొందరు మొత్తానికి శరీరాలు కూడా 80% వరకు కాలిపోయాయి. మొత్తానికి 22 మందికి 25% కాలినటువంటి గాయాలైనట్టు కూడా డాక్టర్లు చెప్తున్నారు. మృతుల్లో ప్లాంట్ వైస్ ప్రెసిడెంట్ కూడా మొత్తానికి ఈ పేలుడు ఘటనలో ప్లాంట్ వైస్ ప్రెసిడెంట్ LNE పేలుడు ఘటనలో మొత్తానికి LN Goan దుర్మరణం పాలైనట్టు కూడా అధికారులు చెప్తున్నారు. ఇక గోవన్ ఆ ప్లాంట్లోకి అడుగుపెట్టిన సమయంలోనే పేలుడు సంభవించింది. ప్రమాదం దాటికి కూడా ఆయన కారు నుజ్జునుజ్జయింది. ఇక బిల్డింగ్లోని రికార్డుల విభాగం పూర్తిగా కాలిపోయింది. ఇక గ్రూప్ యాజమాన్యం వస్తేనే పూర్తి వివరాలపైన క్లారిటీ వస్తుంది. 19 మంది కార్మికులు మృతి చెందిన ఘటన, మృతి చెందిన వారి వివరాల కోసం కూడా రాత్రి వరకు మొత్తానికి ఫోరెన్సిక్ పరీక్షలు కూడా నిర్వహిస్తున్నారు. ఇక కాలిపోయినటువంటి డెడ్ బాడీలు ఎవరివో గుర్తించేందుకు కూడా DNA టెస్టులు కూడా చేస్తామని అధికారులు తెలిపినటువంటి అంశం. మొత్తానికైతే చాలా బాధాకరమైనటువంటి సంఘటన. నిన్న ఏదైతే పాశమైలారంలో జరిగినటువంటి ఘటన ఏదైతే ఉందో ఒక కెమికల్ ఫ్యాక్టరీలో ఈ పేలుడుకు సంబంధించి హుటాహుటిన మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా ఇక్కడికి చేరుకోవడం జరిగింది. మాజీ మంత్రి హరీష్ రావు కూడా అక్కడికి చేరుకొని మొత్తానికైతే ఆ క్షతగాత్రులు ఎవరైతే ఆ బాధితులు ఉన్నారో వాళ్ళ కుటుంబ సభ్యులతోని కూడా అడిగి తెలుసుకోవడం, ఇక అట్లాగే హాస్పిటల్లోకి వెళ్ళి హాస్పిటల్లో కూడా సరైనటువంటి చికిత్స అందించేటువంటి ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నటువంటి హరీష్ రావు మనం నిన్న చూసాము. మొత్తానికైతే ఈ రకంగా భారీ పేలుడైతే జరిగింది.